telangana లో ఏ పండగ వచ్చినా కానీ తప్పకుండా చేసుకోవాలి అనుకునే లిస్ట్‌లో garelu ముందుంటాయి. ఇంతకీ మేము వీటినైతే garelu అని పిలుస్తాము. మరి మీరైతే ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక వీటిని చాలా అంటే చాలా tasty గా కరకరలాడుతూ మన Talimpu స్టైల్‌లో ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దామా? ఈ ప్రాసెస్‌లో ముందుగా పల్లీలను యాడ్ చేసుకోవాలి అంటే పల్లీలు మరీ చిన్న చిన్నగా ముక్కలుగా కాకుండా ఇలా 2 ముక్కలుగా విరిగిపోవాలి అంటే వెడల్పుగా ఉన్న ఏదైనా ఒక ప్లేట్‌లోకి వేసుకొని బరువును వేసి రబ్ చేస్తే నీట్‌గా పొట్టుపోవడమే కాకుండా కరెక్ట్‌గా 2 ముక్కలుగా విరిగిపోతాయి.
కేజీ బియ్యపిండిలోకి 100 గ్రాముల పల్లీలని,
అలాగే 100 గ్రాముల నువ్వులను కూడా డైరెక్ట్‌గా వేసుకోకుండా నీళ్ళలో ఒకసారి కడిగి వేసుకోవడం వల్ల ఇసుకేమైనా ఉంటే పోతుంది. దాంతో పాటుగానే పావు టీ స్పూన్ వాముని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలను కూడా డైరెక్ట్‌గా వేసుకోకుండా ఇలా ఒకసారి నలక్కొట్టి వేసుకుంటే స్మెల్ పర్ఫెక్ట్‌గా వస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారంని, రుచికి సరిపడా ఉప్పుని, కరివేపాకుని, కొత్తిమీరని, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక్కటే ఒక్క పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని వేడి చేసుకున్న నూనెని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఆ తర్వాత వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని డైరెక్ట్‌గా యాడ్ చేయకుండా ఇలా ఏదైనా ఒక ఫిల్టర్‌లోకి వేసుకొని నీళ్ళని యాడ్ చేసుకుంటూ కేవలం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ రసంని మాత్రమే వచ్చేలాగా స్పూన్ తోటి డైరెక్ట్‌గా ఇలా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఈ మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని పడేయకుండా కర్రీస్‌లోకి వాడుకోవచ్చు. ఇక ఫైనల్‌గా గోరువెచ్చగా ఉన్న నీళ్ళని కొద్ది కొద్దిగా ఈ పిండిలోకి వేసుకుంటూ చేతితో బాగా కలుపుకొని ఇలా మెత్తటి పిండి ముద్దను తయారు చేసుకోవాలి. ఇక దీంట్లో నుంచి మనకి కావలసిన సైజులో ఇలా చిన్న చిన్నగా ముద్దలుగా అన్నింటిని ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇలా ఏదైనా ఒక పూరీ ప్రెస్ పైన పాలిథిన్ కవర్‌ని వేసి దానిపైన ఆయిల్‌ని అప్లై చేసి ఈ పిండి ముద్దను ఒక్కొక్కటిగా వేసుకొని దానిపైన మళ్ళీ ఒక ఆయిల్ అప్లై చేసుకున్న కవర్‌ని వేసి లైట్‌గా ప్రెస్ చేసుకొని ఇలాగే అన్నింటిని ఒకేసారి తయారు చేసి పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత బాగా వేడి చేసుకున్న నూనెలోకి ఒక్కొక్కటిగా వీటిని వేసుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్‌లోకి మారేంత వరకు ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని ఇక తీసేసి అన్నింటిని పూర్తిగా చల్లబడిన తర్వాత వీటిని ఒక డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసుకోవడమే. అంతే. చాలా అంటే చాలా tasty గా ఉంటాయి. ఒక్కసారి ఈ స్టైల్‌లో మీరు ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.